పంచుకుని.
తాళ్లరేవు మండలం దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో మాలల ఆత్మీయ సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం డిసెంబర్ పదమూడు నుండి ఉదయం పది గంటల నుండి కోనసీమ జిల్లా Amalapuram national highway Batnavilli Y junction మధ్య ఏర్పాటు చేసినట్లుగా దళిత నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ దళితులు తమ హక్కుల సాధనకై అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగాన్ని హక్కులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. మన బలం మన కులం మన విజయం మన ఐక్యత అన్న నినాదంతో దళిత నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు. మండల పరిసర ప్రాంతాల నుండి దళితులు, యువతి యువకులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరింది.
అందరికీ జైభీములండి. ఈ నెల పదమూడో తారీఖున జరిగేటువంటి మాలల ఆత్మీయ సమా సమారాధన కోసం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఆరు మండలాలు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఈరోజు ముఖ్యంగా తాళ్ళరేవు మండలంలో మేమందరం కూడా వచ్చి ఉన్నాము. సుమారు ఇరవై కార్లతో మేమంతా కూడా ఇరవై ఆరు మండలం కూడా తిరుగుతూ ఉన్నాము. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మాలజాతి ఏదైతే ఉందో ఈ మాలజాతి గత కొన్నేళ్లుగా మాకు ఏ విధమైనటువంటి ఎదుగు బొదుగు లేని పరిస్థితుల్లో ఈవేళ మేము దిగజారి ఉన్నామని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా బాబాసాహెబ్ మా కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమించడానికి మేము భవిష్యత్తు ప్రణాళిక పోరాటానికి సిద్ధం చేసుకోవడానికి ఒక బృహత్తరమైనటువంటి వేదిక ఈవేళ డిసెంబర్ పదమూడులో జరిగినటువంటి మాల ఆత్మీయ సమారాధన చాటుతాం, సంఘటన శక్తిని చాటుతాం, భవిష్యత్తులో మా రాబోయే తరాలకు ఒక భరోసా కల్పించుకుంటాం. మేమందరం మాకు ఎవరు సహాయం చేయినా సహాయం చేయకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆయన చేసినటువంటి బాటలో మేమందరం నడిచి మేమందరం కూడా మా పవర్ ఏంటో మా సత్తా ఏంటో కూడా మేము నాయకుడు ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఉద్యోగం ఇచ్చింది ఎక్కడైనా దాఖలా ఉందా ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లా చరిత్రలో? మేము పోరాటం చేస్తున్నాం, అంబేద్కర్ జిల్లాకి పేరు పెట్టమని పోరాటం చేస్తున్నాం. పోరాటాలు తప్ప మాకేమీ లేవు, అన్ని విషయాలు కూడా పోరాటాలు తప్ప మాకు ఏం కనపడతలేదు. కాబట్టి మా మాలల యొక్క సంఘటిత శక్తిని నిరూపించుకోవడానికి, మా ఐకమత్యాన్ని నిరూపించుకోవడానికి, భవిష్యత్తు తరాలకు మేము భరోసా ఇవ్వడానికి ఇవాళ నాలుగందరూ కూడా ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా ఇతర జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా ఆ కార్యక్రమం తరలి వచ్చి ఆ కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఇది రాజకీయాలకు అతీతంగా, వర్గాలకి విభేదాలకు అతీతంగా, వర్గ పొడికి దూరంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించాలి.